మన Varahi Silks grand festive celebrations ప్రతి పదివేల రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి పదిహేను వరకు మాత్రమే.
ఎంత పెద్ద లెట్రినో, ఐదు వందల ఎకరాలు.
ఓరి లద్దా, వంద ఎకరాలే లెట్రిను, మిగిలిందంతా నా పెళ్ళయ్యాక మా బెడ్రూము.
మరి నా బెడ్రూమ్ ఎక్కడమ్మా?
నీకు లోటేంట్రా, గేదెల పాకంతా నీదే.
గేదెల పాకలోనా?
ఆ
అమ్మయ్యా, ఈ చెట్టుకి ఇంకో ఏడాది దాకా ఎరువు ఎక్కర్లేదు.
ఆ అయ్యో, వీడికి ఇలా దొరికిపోయేమిటన్నయ్యా?
ఆ
ఇదిగో మావయ్య. అయ్యా మా అయ్యా, నేను ఒక నిజం చెప్పేస్తున్నాను. నేను రాంపండుని కాదు, ఆ సత్తి పండుని.
ఏయ్!
ఓహో, అట్టా వేసావన్నమాట ప్లాను. అయితే ఇంకా ఆలస్యం ఎందుకు, చెంబుతో తల బద్దలు కొట్టేసాయి.
మావయ్య, అసలు నేను చెప్పేది ఏమిటంటే,
అబ్బా, అప్పటిదాకా ఎందుకురా, ఆడెళ్ళిపోతే మళ్ళీ ఒంటరిగా దొరకడు.
రే ఫిలిప్స్ రేడియో, నీకు నోరుంది కానీ చేటంత చెవులుండి వేస్ట్ రా.
గట్టిగా అరవకురా, మన రహస్యం వాడికి కనపడిపోద్ది. ఎల్లు చెంబుతో వేసే, ఎల్లు ఎల్లు.
వీటితో ఎలాగైనా ఆడుకోవచ్చు. పిచ్చినాకుడు. Mustafa Mustafa, don't worry Mustafa, పెదవకి చెవిలో నో మిషన్ ముస్తఫా.
అది ఎలా కొట్టే, ఇది ఇలా కొట్టే.
ఏ
అయ్యి ముద్దెట్టేసుకున్నాడు. నువ్వు కూడా ముద్దెట్టేసుకురా, ముద్దెట్టేసుకురా చెంబుని.
ఏ
రేయ్, నువ్వు రెచ్చిపోమాక, నువ్వు బ్యాక్ అయ్యండి సెంటర్ నేసుకో, చిత్తక్కొట్టేద్దాం.
అలాగే.
ఏంటి కొట్టదని కాళ్ళు అట్టుకుంటాడా? నువ్వేం కాంప్రమైజ్ కాకు, మూతి పగల కొట్టే. నన్ను కొట్టారేమిట్రా మీ అప్ప? అల్లుడు అబ్బా,
ఆయ్
అమ్మో అబ్బో,
నీ చెంబు పోతే నా చెంబుతో కొట్టరా. ఏమి కొట్టి ఏమి కొట్టి బంగారం లాంటి చెంబు పోయింది కదరా.
పోతే పోయింది వెధవ చెంబు, నీకు బిందె గురిస్తాను.
అరే కొట్టు.
అబ్బో, రే మావైనా కొడతావా? నిన్ను వదిలిపెట్టను రా. అబ్బా, అబ్బో, అయ్యో,
ఆడి పని అయిపోయింది.
ఒరే, ఈ ఊరికి సత్తిపండు కూడా కొత్తగా వచ్చాడు, ఎక్కడుంటాడు?
నా గోపిలో ఉన్నాడు. ఎల్లహే, నా గేదె కనపడక నేను ఎడుతుంటే.
ఎంత పొగరా నీకు, ఏరడంత లేవు.
ఏంట్రా నీ ఏళ్ళు నానుతుందా? ఎల్లహే.
ఓరి అబ్బా.
అమ్మో, అడవి రాముడు.
వీడు పనికొచ్చేదేంట్రా, మన పేర్లు బయట పెట్టి పెంట చేయడం.
బాబో ఏమండో సార్, ఇక్కడ సత్తిపండు ఎక్కడ ఉంటాడో తెలుసా?
తెలీదు, నేను ఈ ఊరికి కొత్తగా వచ్చాను.
కొంతేదో పాతగా ఎక్కడో విన్నట్టుగా ఉందే. సత్తిపండు, రాంపండు, ఏ సత్తిపండు, రాంపండు, ఆగండి అయ్యా, ఆగండి.
నేను రాంపండు మాత్రం కాదు.
అంటే కాలు కడుక్కోవడానికి నిలిచి గెంటేస్తావు అనమాట.
యా ఊరికండి, నోటికి ఎంత మాట వస్తే అంత మాట అనేస్తారు.
నువ్వు పెట్టేయకపోతున్నావు రే.
ఇదేంటబ్బా,
నీ అబ్బరే
చెమ్మ దించండి, చెమ్మ దించండి.
దించాం.
పోతుంది వెనక ముందు చూసుకుని తిట్టండి మరి.
చూసుకుంటాను రా, చూసుకుంటాం.
పొరపాటు పొరపాటు
ఏయ్, మొదటిసారి అట్టుకోలేకపోయాను, రెండోసారి అట్టుకోలేకపోయాను, మూడోసారి కూడా అట్టుకోలేకపోతాను రా. రే అట్టుకోరా, అట్టుకో అట్టుకో.
అయ్యో పొరపాటు.
ఏ ఏ ఏ ఏ ఏ
ఇంత పొట్టోడు దగ్గర నుంచి ఓడిపడతాడు బాధేస్తున్నారు. అరే రాంపండు సత్తిపండు రండి బయటికి.
రాంపండు సత్తిపండ మా ఇంట్లో ఉన్నది రాంపండు ఒక్కడే.
అయితే వాడిని రమ్మను. అరే రాంపండు రారా బయటికి, నన్ను కొడుతున్నాడు.
అక్కడ పిలుస్తుంటే ఏంట్రా?
పిలిచింది నన్ను కాదు నిన్ను. రాంపండు అంటే నువ్వేగా.
నీ అబ్బా, ఇక్కడ రాంపండు అంటే నువ్వేరా? ఎల్లు.
వెళ్ళక తప్పదా?
తప్పదు, ఎల్లు.
వెళ్తాను.
ఎల్లు.
పిలిచావా మావయ్య?
నేను కాదు, ఏడు.
ఎవరండి మీరు?
నేనెవరినో తెలియదురా నీకు? ఆ రాంపండు గారు ఎక్కడరా?
రే కళ్ళు మూసిపోయి ఏడుతున్నావు ఏంట్రా? రాంపండు గారిని అట్టుకొని రాంపండు కూడా ఎక్కడా అని అడుగుతావా?
ఏంట్రా ఎదోగోల? ఈ ఈర్దాస్ ఇంట్లో ఉన్నాడంటే అందరూ సైలెంట్ గా ఉండాలని తెలవదా?
ఏం కాదండి, ఈడండి.
ఏం కాదండి, ఈడండి.
ఈడవడు
ఏమో మాకు తెలదండి.
ఏమో మాకు తెలదండి.
మీకు తెలియదేమో గానీ మన గురించి వాడికి బాగా తెలుసు. హేరా రాంపండు, నా గురించి తెలవదురా నీకు?
ఏరా రాంపండా, ఈ ఎదవ పెరటి నన్ను పిలుస్తావరా? రే అప్పిగా, సితక్కొట్టి బయటికి ఈడిసే ఎదవని, లేదంటే నిన్ను ఈడిసేస్తాను.
అమ్మో అమ్మో, అనవసరంగా ఈరదాసుని కెలికావు కదరా.
అమ్మో,
బాగానే కొట్టావండి.
బాగానే కొట్టామా అండి?
ఏడిసార్లే.
ఏమండి మీరు అసలు ఎస్ఐ గారేనా?
ఏంట్రా
ఏంటంటారేంటండి మీరు ఎస్ఐ గారేనా?
ఇది పట్టుకోరా. ఏంట్రా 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 చంపుతా చంపుతా నిన్ను, చంపుతా.
ఏంటండి బాబు ఇట్ట కుళ్ళబడుతున్నారు?
లేకపోతే నెత్తి మీద టోపీ, చేతిలో లాఠీ, పక్కన జీపు, ఇంత పెద్ద పర్సనాలిటీ పట్టుకుని ఎస్ఐ నడుతావురా? నువ్వు గుండె చెరువురా నీకు, గుండె చెరువా, గుండె చెరువా.
ఏమండే ఇప్పుడు నేను అడవి రాముడేనా?
ఇందాక నీ పేరేంటి?
అడవి రాముడు.
మరి ఇంతలోకి మారిపోద్దా? మారిపోద్దా మారిపోద్దా? చంపుతా నిన్ను, చంపుతా, చంపేస్తా.
ఇదేంటండి బాబు నా పేరు అడిగితే కూడా తను కుళ్ళబడుతున్నారా?
అసలు నీ పేరు అడవి రావడో, సర్కస్ రావడో, దొంగ రావడో నాకెలా తెలుసురా? నువ్వు నా బామర్తివా? బామర్తివా బామర్తివా నువ్వు?
మనీషా కొయిరాలా వస్తుంది.
ఆవిడ మనీషా కొయిరాలా? కాంచన బాల పట్టుకొని మనీషా కొయిరాలంటావురా? మనీషా కొయిరాలంటావురా? నిన్ను కొట్టలేనురా, కొట్టలేనా నిన్ను?
అయ్యో అమ్మాయి గారు రక్షించండి, కాబట్టి అలా చూస్తే నిలబడుతున్నాడు బాబాయ్. అమ్మో అయ్యో చూడండి అమ్మాయి గారు.
ఏయ్ అడవిరాముడు, నువ్వా? బాగున్నావా?
బాగున్నానే.
మేడం, వీడు మీకు తెలుసా?
బాగా తెలుసు.
అమ్మయ్యా,
మొన్న నా పర్సు కొట్టేసి పారిపోయాడు యాదవ.
నేను మీ పర్సు కొట్టేశానా? ఇదేంటంటే ఆ రాంపండు సత్తిపండు గడు నన్ను చితకబాదిచ్చేస్తా ఉంటే పారిపోయి పోలీస్ కంప్లైంట్ ఇద్దామని వస్తే ఈ ఎస్ఐ గారు ఏమో చితకబాదారు. తెలిసిన వాళ్ళు కదా అని మిమ్మల్ని పిలిస్తే పర్సు దొంగతనం అంటే నన్ను ఇంకా ఇరికిచ్చేస్తారండి.
రాంపండు సత్తిపండా వాళ్ళెవరు?
రాంపండు సత్తిపండు ఎవరా? ఇంకా నేను ఇక్కడ ఉండటం అంత మంచిది కాదు. నేను పారిపోతున్నా.
ఎస్ఐ గారు, ఆ దొంగ విధవలా పారిపోతుంటే చూస్తూ ఊరుకుంటారేంటి?
వాడెక్కడికి పోతాడు? ఎక్కడున్నా సరే ఈ జిల్లా తీసుకొచ్చి నా సెల్లో పెట్టి పిచ్చ కొట్టుడు కొడతాను. <laughs> బైదివే, నా షాక్ ట్రీట్మెంట్ తర్వాత ఆ అప్పలకొండ ఎలా ఉన్నాడు?
అప్పలకొండ ఆడెవడు?
నువ్వు ఎక్కారా?
ప్రొబేషన్ టైంలో దేవదాసులు అలా కూకున్నాడు బా.
ఉండ, మనసు బాగోలేదు.
ఇటు సెట్ర నువ్వు గొడవపడ్డరేటి?
మేం గొడవ పడంది ఎప్పుడు గానీ నాకేమో రోజు రోజుకి తాపం పెరిగిపోతుంది, దానికేమో కోపం పెరిగిపోతుంది.
యా, ఈ లేడీస్ ఇప్పుడు ఇంతే బావా, మనం ప్రొసీడ్ అయితే తప్ప లైన్లోకి రారు. మోటార్ సెట్ కార్డు ఎన్ని కేసులు చూడలేదు. నువ్వు కమిట్ అయిపో చెప్తాను.
కొడద్దేమరా బాబు.
యా ఎల్లు బావా, ఓ ముద్దు పేకడానికి ఎదవాలోచన.
అమ్మని అమ్మ, ఇదేంటి ఎడంకన్నా వదులుతుంది?
రే రాంపండు సత్తిపండు, రండి రా బయటికి.
వాళ్ళు రారు, ఇంట్లో లేరు గనక.
ఎందుకు రారు? ఓహో, అయితే నేను వెళ్ళి గుడి మెట్ల మీద పడుకొని ఉంటాను. వాళ్ళ ఇంటికి రాగానే వెంటనే వచ్చినట్టు కలుసుకోమని చెప్పు.
యా
వాళ్ళ అసలు పేర్లు బయట పెట్టే ఈ ఆధారాన్ని చూపించి వాళ్ళని బ్లాక్ మెయిల్ చేద్దామని.
హాయ్ బాబోయ్, నువ్వు కొంప ముంచేసేలా ఉన్నావు కదా బాబు. ఈ చైన్ తీసుకుని అది ఇచ్చేయి.
ఈ కాగితానికి అంత ఖరీదైన గొలుసు ఇస్తున్నట్టుందంటే ఇందులో చాలా విషయం ఉందన్నమాట. నేను ఇవ్వను,
ఆగరా, ఆగు. అయ్యో, ఒరేయ్ ఒరేయ్, ఆగరా, ఆగమంటుంటే ఆగు.
నేను ఆగను, నేను ఆగను, నేను ఆగను.
ఏయ్.
నమస్కారం సార్.
నమస్తే.
సమయానికి ఆపద బంధంలో వచ్చారు సార్. ఈ అమ్మాయి
అమ్మాయి
కొట్టండి ఎస్ఐ గారు, లేకపోతే నా చైన్ తీసుకుని పారిపోతున్నాడు బేదవా.
నేను నీ చైన్ తీసుకొని పారిపోతున్నానా? చూపించు చూపించు చూపించు.
ఇదిగో
సార్ చూసారా చూసారా, తన చైను తన చేతిలోనే పెట్టుకొని నేను కొట్టేసి పారిపోతున్నా అబద్ధాలు చెప్తుంది.
నోర్మై. ఎరా, ఆ అమ్మాయి మెళ్ళో గొలుసు కొట్టేసి ఆ అమ్మాయి చేతిలోనే పెట్టేసి పారిపోయేంత బుడింగి దొంగవయ్యావా నువ్వు?
అవి కాలేదు కాలేదు.
నోర్మై, మొన్న పర్సు ఇవాళ గొలుసు.
కొట్టండి
పేపర్ చూడండి సార్, మీకే తెలుస్తుంది. పేపర్ చూడండి. అబ్బో నా పేపర్, నా పేపర్, అయ్యో నా పేపర్, నా పేపర్ చూడండి సార్ మీకు.
ఎస్ఐ గారు, కొట్టండి.
ఎంత కమ్మగా ఉంది రోయబ్బా, ఎంత కమ్మ.
అమ్మా
ఎరా, దుడ్లన్నీ శుభ్రంగా క్లీన్ చేసావా?
చేశాను సార్.
మన ఈకల గుడికి బాగా మేతెట్టావా?
ఆ ఈకల కొడుకు మేతెట్టాను, అది వేసిన రట్లు ఉడిచాను, మీ బట్టలు కూడా ఉతికొస్తున్నాను సార్.
వెరీ గుడ్. ఇంక చేయాల్సిన పనులు ఏం లేవా?
ఏం లేవు సార్, అన్నీ అయిపోయినాయి సార్.
ఏమీ లేవా? అయితే ఒళ్ళబట్టు.
అసలు నేనేం తప్పు చేసినాను నాకు ఈ శిక్ష సార్? కట్టుకున్న పెళ్ళం కూడా నేను పని చేయదు. అవును సార్, మీరు పెళ్లి చేసుకోవచ్చుగా.
పెళ్లి చేసుకుని పది సంవత్సరాలు అయిందిరా.
అయితే అవుతున్నా లేచిపోయిందా సార్?
నార్మల్. మా ఆవిడ మహాపతివ్రత, నర్సాపురంలో డ్రిల్ టీచర్.
అమ్మో ఇదేం కర్మ సార్, ఆవిడ ఇక్కడికో మీరు అక్కడికో ట్రాన్స్ఫర్ చేయించుకోవచ్చుగా.
ఒరే, నేనంత తెలివి తక్కువ విధమని అనుకున్నావురా? మొదట్లో మా ఆవిడ ఇక్కడ ఉండేదిరా, నేను అక్కడ ఉండేవాడిని. ఎవరికైనా ఒకరికి ట్రాన్స్ఫర్ రాకపోద్దా అని ఇద్దరం ట్రాన్స్ఫర్కి అప్లై చేశాం. కర్మగాలి ఇద్దరికి ట్రాన్స్ఫర్ అయిందిరా. ఆ దెబ్బతో నేను ఇక్కడికి, అది అక్కడికి.
ఏమండి ఏమండి, ఏటి ఈ పిచ్చి పనులు?
ఏది పాలేకపోతే నన్నేం చేయమంటావే?
ఈడొకడు. నీకు విషయం చెప్తా నేను.
ఆగాగు, ఆరు కొట్టే దెబ్బలు తట్టుకోవాలంటే ఒళ్ళు గట్టిపడాలి. ఇప్పుడిప్పుడే గట్టిపడతా ఉంది.
అబహ, ఈరదాసు జైలు నుంచి తప్పించుకున్నాడట నిన్న.
ఎప్పుడు ఈ మొక్క చెప్పడానికి నా యాయం ఆపేస్తావా? ఆడెప్పుడో తప్పించుకున్నాడు కదే, మళ్ళీ నిన్న తప్పించుకోవడం ఏంటి?
నేను అనటం కాదు, పేపర్లో వేశారు. గుట్టు చప్పుడు కాకుండా ఆ బుడంకా ఎస్ఏ గారిని పట్టరా, ఈటి పీడ ఇరగడైపోతుంది.
ఎస్ఐ గారు, ఎస్ఐ గారు, ఎస్ఐ గారు, ఎస్ఐ భయంకర్ గారు, మీకు వార్త అట్టుకొచ్చానండి. అబ్బా పేపర్ తీయండి. నువ్వా రామేశ్వరం వెళ్ళినా శనీశ్వరం తప్పనట్టు ఇక్కడ కూడా దాపరించాలా?
రాజస్థాన్లో చెవిటి మిషన్లు దొరుకుతాయా? నల్లమందు సందులో జరిగిన అవమానం చాలు.
నల్ల మందు సందనుకుని ఏ మెరకిదో ఎక్కేసి ఉంటావు. ఎస్ఐ గారు ఎక్కడా?
నేను చెప్పను.
ఏ
చెప్పానుగా, నల్లమందు సందులో జరిగిన అవమానానికి నీ మీద పగబట్టాను.
నువ్వు ఆ నల్ల మందు సందు వదలవా?
ఏంటయ్యా, ఏంటి మీ గొడవ?
ఎస్ఐ గారు మిమ్మల్ని స్టేషన్ నుంచి లేపు అవతల పారేస్తాను.
నన్ను లేపుతావా? ఇట్రా రారా. నన్ను లేపుతావా? నన్ను లేపుతావా? నన్ను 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 లేపుతావరా?
అది అలా కొట్టు. నా నల్లమందు సందు పట్ట
నన్ను లేపుతా నన్ను లేపుతావా? నన్ను లేపేస్తావా?
అబ్బా ఎన్నాళ్ళు చెత్త స్టేషన్లో ఉంటానండి, మిమ్మల్ని లేపవతల పారేస్తాను. అంటే ఎస్పీ చేస్తాను.
ఎస్పీ
ఆ జైల్లోంచి తప్పించుకున్న కోరమీసం వీరదాస్ గారిని మీకు అప్పగిస్తా.
వీడు నీకెట్లా తెలుసు?
ఎలా తెలుసు అంటారేటండి, ఆ కోరమీసం ఈరదాసు గారు ఉండేది మన ఇంట్లోనే.
ఆనందం ఆనందం, నాకు ప్రమోషన్ వచ్చింది, నాకు ప్రమోషన్ వచ్చింది.
ఏ కాపండి సార్, వీళ్ళింట్లో ఉన్నది కోరమీసం ఈరదాసు కాదు, చిక్కాల బొచ్చే కొడుకు చిక్కాల రాంపండు గాడు.
ఇలా రారా.
వచ్చాను సార్.
ఆ చీపురిటి
ఎందుకు సార్ కొడతారా సార్?
ఉతుకుతారా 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 ఉతుకుతా ఉతుకుతా. నీ అమ్మ కడుపులో బాడ, మీకు నేను ఏం చేశాను రా? ఆ ఏరుదాసని రాంపండు అని చెప్పి నాకు వచ్చిన ప్రమోషన్ క్యాన్సిల్ చేస్తారా? Police!
April, May, June.
నీ పేరేంటి బాబు?
కోరమీసం ఈరదాసు.
చైతి చైతి ఏరా, తొమ్మిది మర్డర్లు చేసింది చాలక జైలు నుంచి తప్పించుకుంటావురా? పోనీ తప్పించుకున్నావు అనుకో, గజీతగాడు కుళ్ళుగుంటలో పడ్డట్టు నా చేతిలో చిక్కావేంట్రా?
అంటే మీరు కుళ్ళుకుంటా సార్?
సార్, నా టైం బ్యాడే ఈరదాస్ పాత్ర వేయాల్సి వచ్చింది కానీ నా అసలు పేరు రాంపండు సార్. నిజం సార్.
నా చెవిలో పూలు పెట్టరా, పూలు. ఓకే,
ఫోన్ అక్కడ ఉంది,
మాకు తెలుసు, ఫోన్లో చెప్తా. సార్ నమస్కారం సార్, నమస్కారం సార్, నమస్కారం సార్. నువ్వు పక్కళ్ళు పక్కళ్ళరా నువ్వు. సార్ మిమ్మల్ని కాదు సార్, అయ్యి బాబా మిమ్మల్ని కాదు సార్, మిమ్మల్ని కాదు సార్. సార్ వాడు ఇక్కడే ఉన్నారు సార్, నా దగ్గరే ఉన్నారు సార్, పట్టుకున్నారు సార్. సార్ ప్రమోషన్ నాకే ఇవ్వాలి సార్.
అది కాదయ్యా బాబు, వాడితో పాటు ఇంకొకటి పారిపోయాడు.
వాడితో పాటు ఇంకొకడు పారిపోయాడా? సార్ వన్ మినిట్ లో వాడిని తీసుకొచ్చి మీ కార్ దగ్గర పడేస్తాను సార్, మీరు బయలుదేరి వచ్చేయండి సార్.
సార్ వాడు వీరదాసు కాదు, రాంపండు. నేను వాడి తమ్ముడు సత్తిపండునన్నమాట.
ఆహా, నువ్వెన్ని మర్డర్లు చేసావు నాన్న?
మర్డర్సా అంటే?
హత్యలు, హత్యలు రా.
హత్యలు నేనెందుకు చేస్తాను సార్?
మరి నేను చేస్తానా?
ఎందుకండి ఆయన కొట్టారు?
రా. ఏంట్రా నీకు చెప్పాలా? అసలే నేను మెంటల్ కేసుని రా.
అయ్యగారు అన్నీ కడిగేశానండి.
ఒరే అడవి రాముడు,
రే అడవి రాముడు,
వాడు మీకు తెలుసా?
ఈడు మాకు తెలియపోవడం ఏంటి?
మా తాతల తరాల నుంచి తెలుసు. మా పేర్లేంటో చెప్పరా?
చెప్పరా రే, చెప్పరా.
చెప్పు.
ఆగండి
ఒకసారి అసలు పేర్లు చెప్పేది అప్పదేనాను సార్. వీడి పేరు కొమరదాసు, ఆడి పేరు ఈరదాసు.
రేయ్
అయ్యో, ఆగండి ఆగండి ఆగండి. అరే నేను ఇక్కడ సబ్ ఇన్స్పెక్టర్ ఉన్నారు కదా, ఆగండి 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 అయ్యా.
నిజం చెప్పినా తన్నే, అబద్ధం చెప్పినా తన్నే, అసలేం చెప్పకపోతే ఈడు అంతే. ఈ పనులన్నీ చేసుకుంటే ఇంకా ఇక్కడ ఎంతకాలం బతకాలరా అబ్బా.
నాతో పెట్టుకోవద్దురా రే, చిత్తడి చిత్తడైపోద్ది. నేను చాలా స్ట్రిక్ట్. అరే చాలా కాలానికి మంచి పని చేసావురా.
సార్, శ్రీ వెంకటేశ్వర ఆర్ట్ పిక్చర్స్, ఒక చిన్న మాట.
కరెక్టే,
ఇన్నాళ్ళు మనం ఇద్దరమే కాబట్టి ఒక సెల్లో ఎలాగో సర్దుకున్నాం.
అవును.
ఇప్పుడు ఇంకో ఇద్దరు వచ్చారు, మరి మన నలుగురికి ఇరుకు అవుద్ది కదా sir?
Okay okay okay. Satyachitra వారి అడవి రాముడు, నువ్వు వెళ్ళరా, వెళ్ళు, వెళ్ళరా.
Sir thank you sir. అమ్మయ్యా,
నా వెనకాల తిరుగుతూ నాకే గోతులు తీస్తావరా? తొమ్మిది మర్డర్లు చేశా, పదో మర్డర్ నువ్వవకు, నరికేస్తా. నా పేరు తెలుసు కదా, వీరదాసు, కోరమీసం వీరదాసు.
అమ్మా, అసలే రదాసు ఏడన్నమాట.
అసలు వీరదాసు అంటున్నావేటి? చెప్పు, చంపుతా.
అది ఇక్కడ అక్కడ నీ పేరు.
నువ్వొక పని చేయాలి. ఆ
ఇంకొక క్షణం కూడా ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఈ ఇంటికి నీకు ఏ సంబంధం లేదు. పోవే పో, నీ దిక్కున్న చోట చెప్పుకో.
ఆంటీ నలుగు పెడతానని రావేటి? అబ్బా, ఇది పెద్ద ప్రధానమంత్రి కూతురని దీనికి కాపీలు టిఫినీలు నేను సప్లై చేయాలా?
దీని అబ్బసం ఇక్కడ దాచిపెట్టింది.
అవునరా, ఇది నా అబ్బ సొమ్మే. కానీ నేను వచ్చింది ఆస్తి కోసం కాదు. నేను అనాథని కాను, అలా నా తండ్రికి పుట్టిన బిడ్డననే గుర్తింపు కోసం. నా పరిస్థితి నీ కూతురుకొస్తే అప్పుడు తెలుస్తుంది ఆ బాధ ఏంటో. చెప్పు, నేను జగన్మోహన్ రావు గారి కూతుర్నని ఒక్క మాట చెప్పు చాలు.
ఆ నువ్వు జగన్మోహన్ రావు కూతురు నేను ఒప్పేసుకుంటే ఈ ఆతంతా నీకు వచ్చేద్దని ప్లాన్ గీసావు అన్నమాట. అమ్మా, ఈ ఆస్తి నాది.
కాదు, నాది.
ఎవరు నువ్వు?
కోరమేసం అసలు వీరదాసు.
అసలు ఈరదాస
అవును, ఇన్నాళ్ళు నీతో కబాడీ ఆడుకున్నది అసలు వీరదాసు కాదు, నకిలీ వీరదాసు. నీ మేనల్లుడు రాంపండు. నేనే అసలు వీరదాసు. నేను నీతో కబాడీ ఆడుకోను, క్రికెట్ ఆడుకుంటా.
క్రికెటా?
అదేనండి, ఈయన మీద మూడు వందల ముప్పై మూడు కేసులు ఉన్నాయంట. అవి మాఫ్ చేయించుకోవాలంటే డబ్బు కావాలంట. డబ్బేమో మీ దగ్గర ఉందంట. మీ దగ్గర ఉన్న డబ్బు ఈయన సొంతం కావాలంటే మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంట.
వీడు నా కూతురికి మొగుడా? చిచి!
ఇద్దరిని పట్టుకున్నందుకు మనకి డబుల్ ప్రమోషన్ అన్నమాట.
ఒరేయ్ చెప్పరా, మనం ఆంధ్ర బ్యాంక్ లో దోచిన డబ్బు ఎక్కడ పెట్టావురా?
ఆ డబ్బా కర్ణాటక బ్యాంక్ లో దాచాను.
ఆ ఆ
ఆ
రేయ్, అసలే వాళ్ళతో ఆల్మట్టి గొడవతో చస్తుంటే అక్కడెందుకు దాచావు?
ఆ ఆల్మట్టి అంటే ఎన్నెన్నో కోట్లు, మనదెంత? మూడు కోట్లేగా.
అమౌంట్ లీక్ చేయొద్దు. ఆ ఎస్ఐ గారు విన్నారంటే ఆయనకు కోటి దొబ్బెట్టాలి. కోటి రూపాయల?
ఈ రోజు నుంచి నేను ఎస్ఐ బ- చి, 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 కాదు, ఎస్పీ భయంకర్, బ్రాకెట్ లో కోటీశ్వరుడు. రేయ్, మీకు ఇక్కడే మనరా, వెళ్ళండి వెళ్ళండి. మ్మ్. ఏంట్రా ఆంధ్ర బ్యాంకు మూడు కోట్లు కర్ణాటక బ్యాంక్ కదా?
అది మీకెలా వినపడిపోయింది? అక్కడికి మేము గట్టిగానే మాట్లాడుకున్నామే.
రేయ్, ఇది ఆంధ్ర తమిళనాడు బోర్డర్ తడ బ్రెయిన్ రా.
ఓయ్,
ఈ బ్రెయిన్ పేరు చేస్తే ఎవరికైనా తడతడ. మర్యాద తలుపు తీయండి.
గొళ్ళెం బయటే ఉంది, తీసుకో.
ఆ? ఓకే. పిచ్చి దాసులారా, ఇప్పటికిప్పుడు నేను ఒక స్కీమ్ తయారు చేశా. ఆరు నెలలు జైలు శిక్ష పడుతుందన్న మీకు పద్నాలుగేళ్లు పొడిగించా.
ఆ ఆరు నెలల మా జైలు శిక్షని పద్నాలుగేళ్లు పొడిగించావా?
ఇది అన్యాయం, మేము ఒప్పుకోం.
పిచ్చి సన్నాసులారా, ఈ మెగా మేధావి మాట వినండిరా. మనం మూడు కోట్లు తీసుకెళ్లి ఈవీవి సత్యనారాయణకి ఇచ్చామనుకో, అతడు సినిమాల మీద సినిమాలు, సినిమాల మీద సినిమాలు తీసి కనీసం ఇరవై రెండు కోట్లు చేస్తాడు. ఇరవై కోట్లు నేను ఉంచుకుంటా, రెండు కోట్లు మీకు ఇస్తా.
అప్పుడు కూడా మీరు ఇచ్చేది రెండు కోట్లేనా?
పోని తీసుకొని అయితే నువ్వు ఆ పని మీద ఉండు, మేళ్ళొత్తాం.
ఎక్కడికి వెళ్తారు?
ఓరి నా పిచ్చి మెగా మేధావి, ఇప్పుడు నువ్వెక్కడున్నావో చూసుకోరా.
ఒరే ఒరే దాసులు దాసులు,
నమస్కారం.
పాపం మీ ఎస్ఐ గారిని ఎవరో గదిలో పెట్టి తాళం వేశారు. ఇదిగో తాళం.
Follow me.
వస్తున్నా. చక్ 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 చక్.
ఒరే ఒరే, వాళ్ళ పారిపోతుంటే వదిలేస్తారేంట్రా?
పారిపోతే వదిలేస్తామంటే వాళ్ళు నడిచి వెళ్తున్నారా?
ఓరన్నయ్యో, నన్ను కూడా కలుపుకుని పరిగెట్టరోయ్. వచ్చేస్తున్నాడు రోయ్.
లగెత్తు.
రండిరా రండి, బూట్తో కొడతాను.
రే తమ్ముడు, నువ్వెక్కడ ఆకుండా పరిగెట్టించావు.
అలాగే అన్నయ్య.
పట్టేశా, మూడు కోట్లు కొట్టేశా.
అబ్బా భలే పట్టేశాండి. కానీ ఆ మూడు కోట్లు మీ చేతికి రావాలంటే ముందు ఆడిని అట్టుకోవాలి.
వాణ్ణి పట్టుకోవాలా? నేను వాడిని పట్టుకొచ్చేస్తాను, నువ్వు ఈ లోపు ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడే ఉండే.
నేను ఎక్కడికి వెళ్తానండి, నేను ఇక్కడే ఉంటాను.
ఓకే?
ముందు ఆయన పట్టుకోండి.
ఇదిగో నువ్వు పారిపోకూడదు సుమా.
ఆహా, ఒట్టు.
ఒట్టే. ఒరేయ్ ఫాలో మీ. రేయ్ ఆగరే రే, ఆగరే ఆగరే
నేను ఆగను రోయ్, ఆగను రోయ్, ఆగను రోయ్, ఆగను ఆగను.
ఆగరే ఆగరే. బాబు దొరకరా నీకు పుణ్యం ఉంటుంది. నాకు ప్రమోషన్ వస్తే చాలరా, పది కోట్లు కాదురా, నీకు ఇరవై కోట్లు ఇస్తాను రే.
ఆహా, నన్ను ఇన్కమ్ ట్యాక్స్ గొడవల్లో ఇరికిద్దామనా? ఆయ్, నీకు ప్రమోషన్ వద్దు, నాకు డబ్బు వద్దు, ఎంచక్కా ఇలాగే పరిగెడుతూనే ఉందావు. ఏ
రేయ్ చంపేస్తా నిన్ను, దొరుకు.
నీకు దొరకనంటే దొరకను, దొరకను రోయ్.
ఓం అచ్చింతాయ నమః, ఓం కిచ్చింతాయ నమః, ఓం గిడిగిడాయ నమః, ఓం అచ్యుపుచ్చింతాయ నమః. మంగళధారణ ఉదాపురించింద్రో మహ.
ఆగు, ఆస్తి కోసమే నువ్వు ఈ పెళ్లి చేసుకుంటుంటే నువ్వు కొయ్యాల్సింది అమాయకురాలి గొంతు కాదు, నా గొంతు.
ఏంటా డబుల్ మీనింగ్ డైలాగు? స్ట్రైట్ గా చెప్పు.
ఈ ఆస్తి నాది.
కాంచనమాల గారు ఏదో అంటున్నారు, ఈ ఆస్తి ఎవరితో తేలుస్తావా, నీ టిక్కెట్ చించేయమంటావా?
తేల్చడానికి నేనే ఉన్నాండి బాబు. ఊరు చుట్టూన్న ఆస్తి మొత్తం వీళ్ళదే, కానీ మధ్యలో కొత్తగా కాంచనమాల వచ్చి కాదు నాదే అంటుంది.
అయితే సేఫ్టీకి ఇద్దరినీ చేసుకుంటా. రావే.
ఒరే, ఆ అమ్మాయికి అన్నం పుణ్యం తెలియదు, నీకు దండం పెడతాను, వదిలేరా.
నువ్వు నోరు మీరా.
అగా బుర్రుండే ఈ నిర్ణయం తీసుకున్నావా? ఇద్దరిని అలా చేసుకుంటా పెళ్ళి?
తాళి కట్టి
నీ దగ్గర ఉన్నది ఒకటే తాళి కదా మరి.
ఆఫ్టర్ ఆల్ మూరెడు తాళ్లేదని పెళ్ళి ఆపేస్తావా?
అదెందుకు?
ఏ తాడు లేకపోతే మొలతాడే దిక్కు.
బావా బావా పంప పేలిపోయింది బావా.
ఎక్కడికి తీసుకెళ్ళాడు?
ఊరి చివరి గుడి దగ్గర.
ఎలాగబ్బా?
ఏడీడు ఇక్కడ దాకా వచ్చి ఎటు పారిపోయాడు?
అటు పారిపోయాడు.
ఎటు?
అటు అటు.
అటంటే ఓహో ఇటా.
ఇటేరా.
ఎక్కడిది వాయిస్? వాడి వాయిస్ లాగే ఉందే. రైట్ సైడ్ వెళ్ళాడా నాయనా? వెళ్తాడ్రా వెళ్తాడ్రా రే.
అయ్యో
కొట్టావా?
తన్నాను.
నా పేరేంటో తెలుసా?
కోరమీసం ఈరదాసు. అయితే ఏంటంట?
యహ ఊరుకో బావా, నీ చేతిలో తొందరగా నాలుగు దొన్నలు తినాలని సరదా పడుతుంటే అయితే ఏంటి అయితే ఏంటి అంటే నాలుగు పీక.
ఆ ముక్కాడు చెప్పాలి కదరా. ఏరా
అమ్మా, అబ్బా, ఒరే ఇన్స్పెక్టరు, బాగా అలసిపోయాను, కొంచెం సేపు ఆగరా, రెస్ట్ తీసుకుంటాను.
కానీ నాకు చెప్పకుండా పారిపోయావంటే పేల్చేస్తా.
పేలుస్తావా? నన్ను పేల్చడం తర్వాత సంగతి, ముందు నీ గన్ను పేలుతుందో లేదో పైకి పేల్చి చూసుకోరా పనికి మాళ్ళ ఇన్స్పెక్టరు.
ఏంట్రా నా గన్ను, నా గన్ను పేలదా? నా గన్ను.
అబ్బో అబ్బా అబ్బా అయ్యో,
ఆగరా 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 రే. పట్టేశా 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 పట్టేశా.
మేం కూడా పట్టేశాం.
మేము కూడా పట్టేశాం.
మీరు పట్టేశారా? ఓకే, మీరు పట్టేసినా నేను పట్టేసినట్టే లెక్క. సార్ పట్టేశాను సార్.
పట్టేశావా? ఏంటి లంచమా?
లంచం అంటారండి సార్, కష్టపడి వీరదాసుని పట్టుకుంటే.
ఆ విషయం టీవీలో చెప్పారుగా,
టీవీలో చెప్పారా? ఎప్పుడు సార్?
కరెంటు పోయినప్పుడు. ఇంతకీ ఆ వీరదాస్ ఎవరు?
ఎవరో అటు చూస్తారండి సార్, ఎల్లో చొక్కా బుర్ర మిసాలు ఇతరే సార్.
ఏమైనా నువ్వు ఉండాల్సినాడు అయ్యా.
Thank you sir, thank you. అమ్మో,
నీకు ప్రమోషన్ తెచ్చా.
ప్రమోషనా? నిజమా సార్?
ఇంకా నయం ఇచ్చేశాను కాదు.
అయ్యి బాబాయ్, అదేంటి సార్ ప్రమోషన్ పేపర్ చించేస్తారు?
మరి చెంచరంటే వీరదాస్ వీడు కాదు, వీడు. జీప్ ఎక్కించండి.
ఎక్కడ మిస్టేక్ జరిగి ఉంటుంది మీకేమో తెలుసా? మీకేం తెలుసులే, నాకే తెలియదు.
సిగ్గులేని పని చేసి సిగ్గుపడతావెందుకు? మీ అమ్మా బాబాను పిలిపించు, పెళ్లి చేసేస్తాం.
అలాగే నాన్న. బిడ్డ.
ఎహనీ కుస. ఇగో బిడ్డ, మా లగ్గం ఆపి నీ లగ్గానికి రమ్మంటావు. మా లగ్గం అయినాకనే మీ నాయన నీ లగ్గానికి వస్తాడు. ఏయ్, నువ్వు కట్టువే, ముందు తాళి కట్టు.
అమ్మ నాన్న.
ఏంటి ఇంకా ఇక్కడ నిలబడ్డావు? చెప్పించి కొట్టేస్తారు పదా.
ఆగో,
అయ్య బాబాయ్, చెప్పు తీసాడా?
వెనక్కి తిరుగు. ఈ అమ్మాయి ఎవరు?
జగన్మోహన్ రావు గారు అమ్మాయి.
నీకేం అవుద్ది?
అమ్మగారు. వస్తానమ్మా.
ఆగు.
ఆగుతాను కానమ్మా, నన్ను వెనక్కి మాత్రం తిరగమనకండి, ఎందుకంటే నా ముఖం మీకు చూపించలేను. ఎప్పట్లాగే నేను మీ పొలంలోకి వెళ్ళి పాలేరు పని చేసుకుంటాను.
చూడు బాబాయ్, చివరికంతా శుభమేగా జరిగింది. ఎవరూ ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, అందరం కలిసే ఉందాం.
అమ్మా, అమ్మా నాన్నల బుద్ధులే పిల్లలకు వస్తాయి అంటారు. మహానుభావుడు జగన్మోహన్ రావు గారి కూతురు గనక నేను నీకెంత ద్రోహం చేసినా నువ్వు మా మంచే కోరావు.
ఏమైనా దీని మనసు గోదావరిరా, అందుకే నా సముద్రంలో సేలుతుంది.
గొప్పే.
నీ మేనల్లుడు మామూలుడు ఏం కాడు, గట్టోడే.
ఇదేట్రా ఉన్నట్టు నాకే వినపడ్డా మానేసింది.
నాకు వినపడుతోందిగా.
నా మిషన్ రా.
వెళ్ళి రాజమండ్రి నల్లమందు సందులో కొనుక్కో, నా పగ తీరింది.
రాజమండ్రి నల్లమందు సతికెళ్ళి మళ్ళీ కొనుక్కోవచ్చు.